అలా అడవి పక్షి కథ ముగించి కరటకుడు నవ్వి, మూర్ఖులకు సాయం చేయడంలో ఇలాంటి ప్రమాదాలు ఉంటాయి. నీలాగే పదవి కోసం పాటుపడి చివరికి ప్రాణాలు పోగొట్టుకున్నాడు చపలచిత్తుడు అనే నక్క అన్నాడు కరటకుడు. ఎవరా చపలచిత్తుడు, ఏమా కథ అడిగాడు దమనకుడు కదా. ఇప్పుడు ఆ కథ చెప్పుకుందాం ఈరోజు. అనగనగనగా ఆనందపురం అనేటువంటి ఊరు ఉంది, గ్రామం. ఆ గ్రామానికి దగ్గరలోనే ఓ పెద్ద అడవి ఉన్నది. అడవిలో రకరకాల జంతువులు, పక్షులు నివసిస్తూ వీటితో పాటుగా అడవిలో నక్కల గుంపు కూడా ఉండేది. ఆ నక్కల గుంపులో చపల చిత్తుడు అని ఒక నక్క ఉండేది. అది మహాజిత్తులు మారి అప్పుడప్పుడు అది ఆనందపురం వెళ్ళి కోళ్ళను పట్టుకుని తెచ్చి విందు భోజనంలా తినేది. ఒకనాడు ఆ నక్క ఆనందపురం విహారానికి బయలుదేరింది. మధ్యాహ్నం దాకా ఆనందపురం మొత్తం కలిగి తిరిగింది. ఒకచోట ఒక వర్తకుడు ఇంటికి పనివాళ్ళు రంగులు వేస్తూ ఉన్నారు. ఇంటి గోడకు రంగు వేయటం అయిపోగానే మిగిలిన రంగుల్ని, సున్నాన్ని క్రింద కాలువలోకి మేడ మీద నుంచి విసురుగా పారబోశారు. ఆ పక్కన నుంచున్నటువంటి నక్క ఒంటి నిండా ఆ సున్నం పడిపోయి రంగుల మచ్చల్లా తయారైంది. అది చూసుకున్న నక్క సంతోషం వేసింది. తన జాతి వారందరికీ ఈ మచ్చల్ని చూపించడానికి అది అడవిలోకి ఉత్సాహంగా వెళ్తూ ఉండగా దానికి ఒక ఆలోచన వచ్చింది. అడవిలో తన జాతి వారందరి దగ్గరకు వచ్చి తన ఒంటి మీదున్న రంగురంగుల మచ్చల్ని కులుకుతూ ప్రదర్శించింది ఆ నక్క. అరే చపరచిత్త, నీ ఒంటి మీద ఈ మచ్చలు ఎలా వచ్చాయి అసలు అంటూ ఉత్సాహంగా అడిగాయి తోటి నక్కలు. అప్పుడు చపల చిత్రుడు ఇట్టా చెప్పాడు, నేను అడవంతా తిరుగుతున్నా సరదాగా. ఓ చెట్టు కింద వనదేవత నిల్చొని ఉంది. ఆమెను చూసి భక్తిగా నమస్కారం చేశా. అప్పుడు ఆమె, ఓరి చపలచిత్త, నేను కొన్నాళ్ల పాటు పక్క అడవిలోని ఉన్న మా పుట్టింటికి వెళ్తున్నాను. నేను తిరిగి వచ్చే వరకు నా బదులు ఈ అడవిని నువ్వు పాలించు. నీ ఒంటి మీద రంగురంగుల మచ్చలను సృష్టిస్తాను. ప్రతి మచ్చలోనూ ఒక శక్తి ఉంటుంది. నిన్ను ఎవరన్నా ఏదైనా అంటే వాళ్ళ మీద ఆ శక్తులను ప్రయోగించి చంపు అంటూ నా మీద ఈ రంగురంగుల మచ్చలను సృష్టించి ఆ వనదేవత తన పుట్టింటికి వెళ్ళింది అంటూ చెప్పాడు చపలచిత్తుడు. చపలచిత్తుడు వనదేవత అని నమ్మాయి నక్కలన్నీ కూడా. నక్కలేంటి, అక్కడ ఉన్నటువంటి జంతువులన్నీ కూడా. సింహం వెంట ఏనుగు, ఖడ్గమృగం, కుందేళ్లు, లేళ్లు కూడా గుంపులు గుంపులుగా వచ్చాయి. సింహం నక్కకు పాదాభివందనం చేసింది. ఎందుకు? అది వనదేవత అనుకుంటున్నది అది కూడా. నక్క దాన్ని ఆశీర్వదించి ఈ అడవిని నన్ను పాలించమని వనదేవత చెప్పింది అంది నక్క. నక్కకి ఆ అడవి రాజుగా పట్టాభిషేకం చేయాలని ఆ జంతువులన్నీ నిర్ణయించాయి. చపలచిత్తుడు తన మంత్రివర్గాన్ని ప్రకటించి సింహానికి, పులికి, ఏనుగుకు, అడవి పావురానికి, ఖడ్గమృగానికి ఇలా ఒక్కొక్క జాతికి ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క శాఖ ఇచ్చేసింది. కానీ తన జాతి వారైన నక్కల్లో ఒక్కదానికి కూడా మంత్రి పదవి ఇవ్వలేదు. నక్కలన్నీ లోపలోపలే నక్కరాజుని ఆడిపోసుకున్నాయి. నక్కరాజు గారికి పట్టాభిషేక మహోత్సవం దినం రానే వచ్చింది. హంస పురోహితుడిగా వచ్చి వేదమంత్రాలతో నక్కను నిద్రలేపాయి. చపలచిత్తుడు తన గుహలోంచి బయటకు వచ్చాడు. బయటకు సింహాలు, పులులు, కుందేళ్లు వరుసగా బారులు తిరిగి ఉన్నాయి. హంసలు మంత్రాలు చదువుతూ ఉండగా ఏనుగులు తొండాలు పైకెత్తి నక్క మీదకు నీళ్లు తొండాలతో విరజిమ్మాయి. తమ జాతి వారు అంటే నక్క అడవికి మహారాజు అవుతున్నాడని ఆనందంతో మిగిలిన నక్కలన్నీ పెద్దగా ఊలలు వేస్తూ చాలా సంతోషంగా ఉన్నాయి. అది వింటూనే చపలచిత్తుడు ఒంటి మీద నీళ్లను విదిలించుకుంటూ తను కూడా ఆనందంతో పెద్దగా ఊల వేశాడు. ఏనుగు విరిజిమ్మనేటువంటి నీళ్లు వల్ల నక్క వంటి మీద ఉన్న రంగురంగుల మచ్చలన్నీ కూడా కరిగిపోయినాయి. నక్క నిజ శరీరం బయటపడింది. అది మోసం చేసిందని అర్థమై అడవికి రాజైన సింహం ముందుకు దూకి దానిని చంపివేసింది. రంగులు మార్చిన మోసం చేయాలనుకున్నటువంటి ఆ నక్క ఎలా చనిపోయిందో అలానే మోసం చేయాలనేటువంటి వారు ఎవరైనా కూడా అదే విధమైనటువంటి ఫలితం పొందుతారు. దమనక, శత్రువులు వినయం నటిస్తూనే సమయం దొరకగానే దెబ్బతీస్తారు. జాగ్రత్తగా ఉండాలి. తన వాళ్ళని చంపిన గ్రద్ద మీద తెలివిగా పగ తీర్చుకున్న తెలివైన కాకిలా ఆలోచించాలి ఎవరైనా అన్నాడు కరటకుడు. ఎవరా కాకి, ఏమా కథ అడిగాడు దమనకుడు. ఈ కథ రేపు చెప్పుకుందాం.